శ్రీమాత్రే నమః. ముందుగా SG talks Telugu ప్రేక్షకులందరికీ కూడా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు ఈ రాఖీ పౌర్ణమి ఎందుకు నిర్వహిస్తాము, దానివల్ల ఎవరికి ఇది మేలు చేకూరుస్తుంది, అసలు రాఖీ పౌర్ణమి అంటే ఏమిటి, ఎందుకు చేసుకోవాలి అనే విషయాన్ని ఈరోజు మనం మాట్లాడుకుందాం. రాఖీ పౌర్ణమి, రాఖీ అంటే రక్షాబంధనము అని అర్థం. రక్షణని తీసుకువెళ్ళి ఎవరికైతే మనం కడతామో అది వాళ్ళకి రక్షణ ఇస్తుంది అనే ఉద్దేశంతో ఈ రక్షాబంధన అనేటువంటి కార్యక్రమాన్ని మనకి దేవతామూర్తుల నుంచి వస్తున్నది. దేవతామూర్తులు అంటే ఇంతకుముందు మరి ఎవరికి కట్టారండి, అసలు ఏమిటి ఇదన్నీ అంటే, పూర్వము ఒకానొక సందర్భంలో వినాయకుడికి చాలామంది వచ్చి రాఖీలు కడుతూ ఉన్నారు. రాఖీ కడుతూ ఉంటే అక్కడ ఉన్నవారందరూ కూడా చాలా సంతోష ఆనందంగా ఆ కార్యక్రమం చేస్తూ ఉండగా, కుమారుడు అయినటువంటి కుమారస్వామికి అలాగే వినాయకుడికి వచ్చి రక్షాబంధనాలు అందరూ కడుతూ ఉన్నారు. కానీ ఈ కుమారుడి యొక్క వినాయకుడి యొక్క కుమారులు ఇతన్ని అడుగుతున్నారు, నాన్న నాన్న నాకు కూడా వాళ్ళ చేత రక్షాబంధనం కట్టించవు అని చెప్పి అడిగేసరికల్లా, ఒరే నాన్న, ఈ రక్షాబంధనం ఎవరు పడితే వాళ్ళు కట్టుకునేది కాదు, ఇది ముఖ్యంగా అన్నా చెల్లెలకి, అక్కా తమ్ముళ్ళకి వాళ్ళిద్దరి మధ్య ఒక బంధాన్ని ఏర్పాటు చేసే స్థిరమైనటువంటి బంధం, ఒకరి మీద ఒకరికి ఒక నమ్మకము, ఒకరి మీద ఒకరికి ఆశీర్వచనం, ఒకరి మీద ఒకరికి ప్రేమ అభిమానాలు కలిగి ఉండడం కోసం అని చెప్పి ఈ కార్యక్రమం అన్నది, ఈ పండగ అన్నది మనం జరుపుకుంటూ ఉంటాము. కావున ఇది ఖచ్చితంగా నీకు అక్క చెల్లెల వరుస అయిన వాళ్ళు మాత్రమే కట్టాలి అని చెప్పి సమాధానం చెప్తారు వినాయకుడు. అలాగ అవ్వదు, నాకు ఎవరో ఒకరు కట్టాలని చెప్పి మారం చేస్తూ ఉండగా అప్పుడు ఈ వినాయకుడికి సిద్ధి బుద్ధి అనేటువంటి వారు చెప్తారు, ఏమండి మీ యొక్క దివ్య దృష్టితోటి ఒక చక్కనటువంటి అమ్మాయిని మీరు ఏర్పాటు చేసినట్లయితే తద్వారా ఈ యొక్క సమస్యను మనం పరిష్కరణ జరుగుతుంది అని చెప్పి నారద మహాముని ఇచ్చినటువంటి ఈ యొక్క సలహా మేరకు వీరందరూ కలిసి వినాయకుడికి చెప్తారు. ఈ వినాయకుడు తన యొక్క దివ్య దృష్టితోటి ఒక పారే సెలయేరులోంచి ఒక కలవ పువ్వుని ఏర్పాటు చేసి ఆ కలవ పువ్వులో అతని యొక్క దివ్య దృష్టి ద్వారా ఒక జ్యోతిని ఏర్పాటు చేస్తే ఆ జ్యోతిలో ఒక చక్కనైనటువంటి చాలా అందంగా మంచి చూడగానే ఎలా అంటే ఉంటుంది అమ్మాయి, ఒక అద్భుతమైనటువంటి కన్నులు, అంటే పెద్ద పెద్ద కన్నులతోటి, మంచి నుదుటితోటి, మంచి జడతోటి, ఒక చక్కనైన వస్త్రాలంకరణతోటి అమ్మాయి చూడడానికి చాలా అందంగా ఉంటుందిట. ఆ అమ్మాయి కిందకి వచ్చి ఆ గణపతికి నమస్కారం చేసి ఆ గణపతి కుమారులకి ఈ అమ్మవారు రాఖీ అంటే రక్షాబంధన కట్టడం జరుగుతుంది. ఈ రక్షాబంధన కట్టినందుకు గాను ఆ పిల్లలు చాలా సంతోషమయ్యారు. ఎంతసేపు మారం చేస్తున్నటువంటి వీళ్ళు ఆ బాధ అంతా కూడా మర్చిపోయి అక్కడ ఉన్నవాటి ప్రాంగణంలో, ఆ సభా ప్రాంగణంలో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా ఆనందాన్ని, సంతోషాన్ని కలిగి ఉన్నది కాబట్టి అక్కడ చాలా సంతోషకరమైన వాతావరణం ఏర్పడింది. అయితే మరి వినాయకుడి ద్వారా జన్మించినటువంటి ఈ బాలకి ఏం పేరు పెడదాము అని చెప్పి నిర్ణయించుకునేటప్పటికల్లా మరి నారద మహాముని వారు చెప్తున్నారు, ఏమండి ఈ బాల వచ్చి మనందరికీ కూడా సంతోషాన్ని ఇచ్చింది కాబట్టి ఈవిడికి సంతోషి మాత అనేటువంటి నామకరణం చేయమనేసరికల్లా గణపతి స్వామి వారు నా సంతోషి మాత అనేటువంటి పేరుని పెట్టడం జరుగుతుంది. అయితే ఈ అమ్మవారికి ఆ గణపతి అలాగే అక్కడ ఉన్నటువంటి సమస్త దేవతామూర్తులు ఇచ్చినటువంటి వరం ఏమిటంటే, ఈ సంతోషిమాత అమ్మవారిని ఎవరైతే మనసు పూర్తిగా భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారో ఆ అమ్మవారికి ఆ రోజు జరిగినటువంటి ఈ కథ అంతా కూడా ఎప్పుడు జరిగిందంటే శుక్రవారం నాడు జరుగుతుంది. ఎప్పుడంటే శుక్రవారం అంటే ఆ రోజు పౌర్ణమి, అలాగే శుక్రవారం వచ్చింది. ఆ రోజు నాడు ఇదంతా కూడా జరిగింది కాబట్టి ప్రతి శుక్రవారం, ఏ శుక్రవారం అయితే ఈ అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పులుపు లేకుండా, అంటే అమ్మవారికి ముఖ్యంగా పులుపు అనేటువంటి పదార్థాన్ని ముట్టుకోకుండా ఎవరైతే మధురంగా అంటే స్వీట్లు తినచ్చు, మరి ఇంకా ఏ రకమైనటువంటి పదార్థాలు తినకూడదు, అంటే పులుపుకు సంబంధించిన ఎట్టి పరిస్థితులు ఉల్లిపాయ కానీ నాన్ వెజిటేరియన్ కానీ లేదంటే పులుపు కానీ ముట్టుకోకుండా ఈ అమ్మవారికి మధురం అంటే స్వీట్ తిని ఉండొచ్చు, లేదా పప్పాన్నం తినచ్చు, లేదా పాలన్నం తినచ్చు తప్ప మరి ఏదంటే వస్తువులు తినకుండా భక్తి శ్రద్ధలతో ఈ అమ్మవారి పూజను ఆచరించిన వాళ్ళు ఉంటారో ఆ యొక్క గృహం ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటుంది అని చెప్పి ఈ వినాయకుడు అక్కడ ఉన్న దేవతా మందిరంతో కూడా ఈ అమ్మవారికి ఇచ్చినటువంటి వరమే ఈ సంతోషిమాత జననానికి గల కారణం. ఈ సంతోషిమాత అమ్మవారు శ్రావణ మాసంలో వచ్చినటువంటి పౌర్ణమి నాడు జన్మించింది కాబట్టి ఆ రోజు సంతోషిమాత అమ్మవారి జన్మదినంగా చేసుకుంటూ ఉంటారు. అదే రోజు నాడు అన్న చెల్లెళ్ళు లేదా అక్క తమ్ముడు వీరందరూ కూడా అన్నయ్యలకి తమ్ముళ్ళకి రక్షాబంధన చేస్తూ ఉంటారు. అన్న యొక్క యోగక్షేమం కోరుకుంటూ చెల్లి, అలాగే తమ్ముడి యొక్క ఆయుష్యాభివృద్ధి కోసము అక్క, ఇలా వీళ్ళందరూ కూడా వారికి వాళ్ళ ఆయుష్కి ఎటువంటి ఢోకా లేకుండా ఉండాలి, నా యొక్క అన్నదమ్ముడు మాతో ఎప్పుడు ఆయురాగ్యత ఉండాలని చెప్పి ఈ యొక్క రక్షాబంధన అనేటువంటి కార్యక్రమాన్ని మనకి మన పూర్వీకులు మనకి సాంప్రదాయపరంగా ఇవ్వడం జరిగింది. అందుకే వివాహమై వెళ్ళిపోయినటువంటి మన ఇంటి ఆడపిల్ల ఏ రాష్ట్రంలో కానీ ఏ దేశంలో ఉన్నా సరే ఈ రక్షాబంధన కట్టడానికి ఎక్కడెక్కడి నుంచో వచ్చి అన్నదమ్ములకి ఈ రక్షణ కడుతూ ఉంటారు. ఈ రక్ష కట్టినప్పుడు మనకి కలిగినటువంటి దక్షిణ అంటే అక్క చెల్లి అంత దూరం నుంచి వచ్చింది కదా, అక్కకి గాజులనో లేకపోతే చీరనో లేకపోతే స్వీట్లనో ఏవో ఒక ఖర్చుల నిమిత్తం ఏదో ఒకటి గిఫ్ట్గా రూపంలోనో లేకపోతే ధన రూపంలోనో వస్తు రూపంలోనో వాళ్ళకి ఏదో ఒకటి మనం ఇచ్చే అలవాటు గొప్పదైన సాంప్రదాయం మనకి ఉన్నది. ఆ రోజు నాడు చాలా ఎవరైతే గాయత్రి ఉపదేశం తీసుకుని ఉంటారో, అంటే జంధ్యాన్ని మెడలో ఎవరైతే వేసుకుని ఉంటారో వారందరూ కూడా ఆ రోజు జంధ్యాన్ని మార్చుకుని కొత్త జంధ్యాన్ని స్వీకరిస్తారు. అందుకోసం దాన్ని జంధ్యాల పౌర్ణమి అని కూడా అంటూ ఉంటారు. ఈ జంధ్యాల పౌర్ణమి నాడు ప్రాతకాలం నిద్రలేచి స్నాన సంధ్యలన్నీ గావించుకుని దేవుడి దగ్గర అంటే దేవుడు మూలన కూర్చుని ఒక ఆసనాన్ని ఏర్పాటు చేసుకుని అక్కడ ఆచమనం సంకల్పనం చేసుకుని దీపారాధన చేసుకుని అక్కడ పాతదైనటువంటి యజ్ఞోపేతాన్ని గాయత్రి మంత్రం ద్వారా ఆ విసర్జన మంత్రాన్ని చెప్పుకుంటూ ఆ పాత జన్యాన్ని ఉంచి, అలాగే కొత్త జన్యానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి దానికి ఈ జన్యానికి సంబంధించినటువంటి అంటే యజ్ఞోపేతానికి సంబంధించినటువంటి ఏవైతే మంత్రం ఉంటుందో ఆ మంత్రాన్ని ఉపదేశించుకుని ఆ చెప్పుకుని ఆ గాయత్రి అమ్మవారి మంత్రాన్ని ఒక 9 మార్లైనా సరే చేయగలిగితే 108 సార్లు చేయవచ్చును, లేదా అంటే 9 మార్లైనా సరే ఆ గాయత్రి మాతని స్మరించి ఆ యొక్క జంధ్యాన్ని యజ్ఞోపవేతం పరమం పవిత్రం ప్రజాపతర్య సహజం పురస్తాత్ ఆయుష్ముఖ్యం పచమంత శుభ్రం యజ్ఞోపవేతం బలమస్తు తేజ అనేటువంటి ఈ మంత్రాన్ని చెప్పుకుని ఆ యజ్ఞోపేతాన్ని ధరించాలి. ధరించి పైనుంచి వేసుకున్నటువంటి యజ్ఞోపవేతం ఉంచుకున్న తర్వాత అదే పాతదైనటువంటి యజ్ఞోపేతం ఏదైతే ఉందో మనం కింద ద్వారా అంటే ఈ కాళ్ళ కింద నుంచి జాగ్రత్తగా ఎటు తగలకుండా శరీర భాగాలు తగలకుండా ఆ యజ్ఞోపవేతాన్ని విసర్జన మంత్రం చెప్పుకుంటూ కూడా ఈ యజ్ఞోపవేతాన్ని తీసి దాన్ని మనం ఒక చెట్టు మొదటనో ఎక్కడో గంగలోనో వేసేయవచ్చును. ఇలాగా ఈ యజ్ఞోపవేతాన్ని మార్చుకునే విధానం మనకి ఉంటుంది. కాబట్టి దాన్ని జంధ్యాల పౌర్ణమి అని కూడా మనం చెప్పుకుంటూ ఉంటాం. ప్రతి శ్రావణ మాసంలో పౌర్ణమి నాడు ఈ సంతోషిమాత అమ్మవారి పూజలకి, సంతోషిమాత అమ్మవారి జన్మదినము, అదే సమయంలో రక్షాబంధనలు, అదే సమయంలో జంధ్యం మార్చుకోవడము, అంటే ఒక మంచి కార్యక్రమం అంతా కూడా ఆ రోజు నడుస్తూ ఉంటుంది. ఈ రక్షాబంధన కార్యక్రమాన్ని మన సాంప్రదాయ ప్రకారము ఈ సంవత్సరం 2025 సంవత్సరం ఆగస్టు 9వ తారీఖు నాడు జరుపుకోవాలి. కాబట్టి ఆ రోజు నాడు అందరూ కూడా ఈ రక్షాబంధన ధరించి మీ యొక్క తల్లిదండ్రులకి ఆశీర్వచనం కూడా ఆ రోజు అత్తమామల ఆశీర్వచనము, తల్లిదండ్రుల ఆశీర్వచనము, అన్నా వదినల ఆశీర్వచనము తీసుకుని మీ ఆయుష్ కూడా అభివృద్ధి అవ్వాలని చెప్పి కోరుకుని సౌభాగ్యం కలగాలని చెప్పి వారి నుంచి చక్కనైనటువంటి బహుమతులు అందుకోండి. చక్కగా ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు చేసుకోండి. హరి ఓం తత్సతు.